శ్రీ దేవీ భాగవతం 39వ అధ్యాయం. నారద, ఇట్టి విచిత్ర చరిత్ర గల శ్రీదేవిని హరిహరులను నేనును వేరువేరుగా సందర్శించితిమి అని బ్రహ్మ పలుకగా విని దేవర్షియగు నారదుడు పరమప్రీతుడై తన తండ్రి యగు ప్రజాపతిని మరల ఇట్లు ప్రశ్నించెను. ఆద్యుడు, అచ్యుతుడు, అవ్యయుడు, నిర్గుణుడు నగు పరమపురుషుని దర్శించి అనుభవించిన నీ స్వానుభవము నాకు తేటతెల్లముగా పలుకుము. నీవు త్రిగుణమూల శక్తి రూపము గాంచితినంటివి. ఆ స్వరూపం ఎటువంటిది? మరి నిర్గుణ శక్తి స్వరూపమును పురుష స్వరూపమును కన్నులకు గట్టినట్లు వివరించుము. నే ప్రణవస్వరూపిణి కాంచుటకు శ్వేతదీపమున మాటి మాటికి తపమునర్తునో, దేనికై ప్రణవము జపింతునో, మహాత్ములు కోపరహితులు తాపసులు నెవరిని కాంతురో ఆ పరమాత్ముడు నాకు గోచరం అగుటలేదు. ఆ విశ్వాత్ముని చెందుటకు మాటి మాటికి ఆత్మ విచారమున తపమునరింతును. నీవు సగుణ రూపముగా మహాశక్తిని సందర్శించితివి. నిర్గుణ శక్తి నిర్గుణ స్వరూప పరమాత్ముడు ఎట్టి వారలో నాకు తెలియబలుకుము. ఇట్లు నారదుడు అడుగగా బ్రహ్మ నవ్వుచు అతనితో యథార్థ విషయము నీ విధముగా పలుకదొడంగెను. నారద, నిర్గుణ స్వరూపం ఎప్పుడు ఎవ్వరికి నీ గోచరము కాదు. ఏలైనా ఆ దృశ్యమంతయు మిథ్యయే, నశ్వరమే. నిర్గుణ బ్రహ్మమే సత్యము. రూపరహితం ఎట్లు గోచరమగును? ఆ నిర్గుణ శక్తి దుర్గమమైనది. ఆ నిర్గుణ పురుషుడు దుర్గముడు. వారు మనోవాక్కులకు గోచరింపరు. పరమమును అహంకారమును మరుచుకొని భావనచే జ్ఞాన జ్యోతితో నిర్గుణత్వము కందురు. ప్రకృతి పురుషుల నాది నిధులని ఎరుంగుము. వారిని ఆత్మవిశ్వాసము చేతనే గుర్తింపవలేను కానీ విశ్వాసము కుదరని వాడెరుగజాలడు. సర్వభూతములందలి చైతన్య శక్తిని పరమాత్మ శక్తిగా భావింపుము. ఆ సత్య తేజము సర్వవ్యాపకము, నిత్యము. అది పెక్కు రూపులు దాల్చును. ఆత్మ చైతన్యము శక్తి రెండు భిన్నాలు, సర్వవ్యాపకములు. వీని ఇనికి లేక జగమందలి ఏ పదార్థమును లేదు. ఈ రెండును ప్రతిదేహమునందును కలిసిమెలిసి ఉండును. ఆ రెండు ఒకే రూపము గలవి, నిర్గుణములు, నిర్మలములు, సచ్చిదానంద స్వరూపములు.
ఆ శక్తియే పరమాత్మ, పరమాత్మయే శక్తి. వీరి భేదమును ఎవరు ఎరుగుజాలరు. సాంగవేదములు నిఖిల శాస్త్రములను చదివినప్పటికీ ఆత్మానాత్మ వివేకము లేనివాడు ఆ సూక్ష్మ భేదము ఎరుగజాలడు. ఈ చరాచర జగములన్నీ సహంకారము మమకారములు కాని వీని ప్రభావము నరుడు 100,000 కల్పములకైనను సహంకృతిని బాయలేడు. సగుణమును నిర్గుణమును కన్నులతో చూడజాలదు. కనుక ముమ్మెదట నెమ్మదిగా సగుణ రూపమును చూచి చింతించవలయను. నెమ్మదిగా మనం మొట్టమొదటి ఏం చేయాలి? నెమ్మదిగా సగుణ రూపమును గూర్చి చింతింపవలయను. ఈ నాలుకయు కన్నులను పిత్తముచే నావరింపబడి ఉండును. నాలుక కారము మున్నగు రసములను తెలుసుకొనును, కన్ను రూపములను కాంచును. కానీ నాలుక రూపము ఎన్నటికి తెలుసుకొనజాలదు. గుణావృత్తముగు చిత్తము నిర్గుణమును తెలుసుకొనజాలదు. అహంకారములో పుట్టిన మనస్సు నుండి అహంకారం ఎట్లు తొలగగలదు? గుణ వికారములు తొలగిపోయినంత వరకు బ్రహ్మదర్శనం అసంభవము. అహంకారము తొలగిన వెంటనే చిత్త వికారములు అణగును. అప్పుడు ఆత్మతేజము అప్పుడేమవుతుంది? ఆత్మతేజము నేను నేనని తానుగా వెలుగుచుండును. కనుక సహంకారలయం ఆవశ్యకము అను బ్రహ్మవాక్కులు విని నారదుడు మరల బ్రహ్మనిట్లు ప్రశ్నించును. ఓ దేవేశ, త్రిగుణముల త్రివిధహంకారముల నిజస్వరూపము నాకు తేటతెల్లమునరింపము. సాత్వికము రాజసము తామసమును వానిని భేదములను రూపములను గురించి నాకు మరింత వివరించి తెలుపుము. ఏ సత్యదర్శన జ్ఞానమున నేను సంసార వ్యామోహముల నుండి విముక్తుడ నగుదునో నాకు దానిని తెలుపుము. గుణముల లక్ష్యములను వాని విభాగములను గూర్చి సవిస్తరముగా నాకు ప్రబోధింపుము అన